గురుగారు, ఇప్పుడు మన ఇంటి హాల్లో సోఫా ఏ దిక్కున ఉంటే బాగుంటుంది అంటారు?
మనము ఇంట్లో ఉండే కొన్ని గంటల పాటైనా సరే, ఎప్పుడైనా సరే మనము ఇంద్రస్థానమైనటువంటి తూర్పుకు అభిముఖంగా చూస్తూ ఉండాలి, లేదా కుబేరస్థానమైనటువంటి ఉత్తరానికి అభిముఖంగా చూస్తూ ఉండాలి. అంటే మనకు మన దృష్టికి ఎదురుగా తూర్పు దిక్కు ఉండాలి లేదా ఉత్తరం దిక్కు ఉండాలి. అలాగని పశ్చిమం దిక్కుకు దక్షిణం దిక్కు అసలు చూడనే వద్దని నేను చెప్పటం లేదు, మ్యాక్సిమం టైం. అయితే మనం డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాం అనుకోండి, తూర్పు దిశగా కూర్చొనో ఉత్తర దిశగా కూర్చొనో పశ్చిమ దిశ కూర్చొని భోజనం చేస్తాం. తర్వాత ఇంట్లోనే అక్కడిక్కడ తిరుగుతుంటాం, అవి అవి పనులు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఏమైంది, ఈ టీవీలు ఇవి వచ్చిన తర్వాత కూడా ఏదైనా పని చేసుకోవాలనుకున్నా కూడా ఒక దగ్గర కూర్చొని చేసుకోవాలి. టీవీ చూడటానికి ఎక్కువ టైం కేటాయిస్తే టీవీకి ఎదురుగా మనం కూర్చుంటాము. కానీ టీవీ ఒక రెండు గంటలు ఒక సినిమా, మూడు గంటలు ఒక సినిమా చూశారనుకోండి, అప్పుడు మీ దృష్టి తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ ఉండటం శుభదాయకం. అటువంటప్పుడు ఏం చేస్తాము, దానికి విరుద్ధమైన దిశలో మనం కూర్చునే ఏర్పాటు చేసుకోవాలి. అంటే మనం పశ్చిమం దిక్కులో సోఫా వేసుకొని సోఫా మీద కూర్చున్నప్పుడు మన చూపు తూర్పుకి ఉంటుంది. దక్షిణం దిక్కున సోఫా వేసుకుంటే అక్కడ కూర్చున్నప్పుడు మనకి దృష్టి ఉత్తరానికి ఉంటుంది. అట్లా మనం సోఫాలు వేసుకుంటే మనం ఎక్కువసేపు ఉత్తరం కానీ తూర్పు కానీ చూసే అవకాశం ఉంటుంది. అందుకే టీవీలు పెట్టుకుంటే కూడా ఉత్తరం దిక్కు కానీ దక్ష తూర్పు దిక్కు కానీ టీవీలు అమర్చుకోండి అని చెప్తూ ఉంటాం. టీవీలు చూస్తున్నంతసేపు మనకి ఇంద్రస్థానము లేక కుబేర స్థానానికి చూస్తూ ఉంటాం, ఉత్తరం కానీ తూర్పు కానీ ఉంటే అది శుభదాయకం. ఆ సో సోఫాలే అట్లా అరేంజ్ చేసుకుంటే అట్లనే వెళ్ళి కూర్చుంటూ ఉంటాం కాబట్టి there is no other way. దక్షిణం వైపు చూస్తున్నాం లేకపోతే పశ్చిమం వైపు చూస్తున్నాం కూర్చునే ఛాన్స్ ఉండదు. సోఫాలు ఇట్లా అరేంజ్ చేసుకుంటే అవి అరేంజ్ చేసుకున్న పద్ధతిలోనే మనం కూర్చుంటాం. ఆ వాటిని అరేంజ్ చేసుకోవటమే పశ్చిమానికి దక్షిణానికి అరేంజ్ చేసుకుంటే మనం కూర్చున్నప్పుడు ఉత్తరానికి తూర్పుకు చూస్తాం, అది చాలు. అందుకని సోఫాలు ఎప్పుడు వేసుకున్నా ఏ గదిలో వేసుకున్నా సరే ఆ గదికి పశ్చిమము లేదా దక్షిణానికి వేసుకోవాలి. హాల్లో వేసుకున్నా సరే, మనకి మధ్యలో పెద్ద హాల్ ఉందనుకోండి, మధ్యలో ఎక్కడో వేసుకున్నాము, అప్పుడు కూడా దక్షిణం వైపుకి పడమర వైపుకి సోఫాలు వచ్చేటట్టు వేసుకోవాలి. దీనివల్ల మన దృష్టి సరైన స్థానానికి ఉంటుంది, దీనివల్ల ఫలితాలు కూడా బాగుంటాయి.